Welcome back to Bammagari Muchatlu. Welcome back to Bammagari Muchatlu. పూలు కోస్తున్నానండి. ఆంజనేయ స్వామికి వాళ్ళు మంగళవారం పూజ చేస్తున్నాను. ఇప్పుడు బాగా పూస్తున్నాయండి వర్షాలు పడ్డాక. మొన్నటిదాకా అసలు ఈ చెట్టును పూలే లేవు. వర్షాలు పడ్డాక నుంచి బాగా మరిన్ని పూస్తున్నాయి అన్నమాట ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శ్రీరామ పద పద్మసేవాప్రమేయ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయ శ్రీరామ పద పద్మసేవాప్రమేయ. మాం పాహి బాహు మాం పాహి పాహి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీరామ పద పద్మసేవాప్రమేయ మాం పాహి పాహి మాం పాహి పాహి శ్రీరామ పద పద్మసేవాప్రమేయ. సూపేతి దండలు గుచ్చి పటాలు వేస్తే బాగుంటుందండి. దండలు ఉండే గుచ్చి.
హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. నీ శక్తి నీ శక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటేము తండ్రి. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఈ పూలు తీసుకెళ్ళి గుచ్చి పటాలకు వేయాలండి, దండలకి అన్నిటికీ. హాయ్ అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో గుచ్చి పటాలకేసి పూజ చేసుకోవాలండి. ఫోటో తీస్తామండి.